తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును, ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరిమణులకును క్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఆత్మస్వరూపుడైన నా తండ్రి, వెలుగైన వాడ, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయం నాకు ప్రభా మమ్మల్ని భయపడనీయకుండా మీరే మాకు దుడ్డుకరి దండముగా అయ్యా మా పక్షం ఉంటున్న తండ్రి, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అంధకార స్థితిలో ఉన్న మా బ్రతుకుల్ని వెలుగులో వెలుగుతో నింపుచున్నవాడా, మీకే స్తోత్రం, స్తోత్రం. మా ధైర్యమా, మీకే స్తోత్రం నాయన. మా ఆశ్చర్యకరుడగు నా తండ్రి, ఆలోచనకర్తగు నా దేవ, నిత్యుడగు నా తండ్రి, సమాధానకర్త, వేవేల పరిశుద్ధులతో కొనియాడపడుచున్నవాడా, మీకే స్తోత్రాలు తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మా హృదయములు కోరుకుని ఉన్నవాడా, మీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. రాజాది రాజువైన నా తండ్రి, ప్రభులకు ప్రభువైన నా దేవ, అతి కాంక్షణీయుడగు నా తండ్రి, ధవలవర్ణుడైన నా దేవ, మా ప్రియుడైన యేసయ్య, మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఉన్నతమైన నా దేవ, అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడగు నా కన్న తండ్రి, వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రములు. రాత్రంతయు ప్రభువా మా పడకల చుట్టూరా మీరు కంచె వేసి కాపాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రభా, ఈ దినము చూడక మృతి పొందిన వారు, భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు అనేక మంది నా తండ్రి. వారికంటే మేము గొప్పవారు మేము కాదు, కానీ కేవలం మీ చిత్తం నెరవేర్చడానికి నీ ప్రేమను బట్టి, నీ వాత్సల్యతను బట్టి ఈ దినం మేము సజీవులమై ఉన్నాం ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా పట్ల మీరు కలిగిన నీ ఆలోచనలు, నీ ఉన్నతమైన ప్ర ప్రణాళికలు క్రీస్తునామములో సంపూర్ణంగా తండ్రి నెరవేర్చబడి నీ నామానికి మహిమ కలుగును గాక తండ్రి. స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో తండ్రి, మనుషులందరి నిమిత్తమై అయ్యా మేము సుఖంగా బ్రతకాలంటే ప్రభా, సంపూర్ణమైన మాన్యత కలిగి మీ బ్రతుకు నిమిత్తం నీ పిల్లలైన వారందరి కొరకు నీ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు విజ్ఞాపనలు చెల్లిస్తున్నాను తండ్రి. వందనాలు. ఈ ఉదయకాల సమయం అందు ప్రభా నా భారతదేశం క్షేమం కొరకే వందనాలు తండ్రి. నా దేశంలో ఉన్న నీ పిల్లలైన వాళ్ళందరినీ బట్టి, ప్రపంచవ్యాప్తంగా మీరు సృష్టించిన నీ పిల్లలను బట్టి కూడా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవా. నా దేశంలో ఎంతోమంది ప్రభా సేవకులు ఉన్నారు, సంఘాలు ఉన్నాయి ప్రభా, మినిస్ట్రీస్ని ప్రభా, మిషనరీస్ నడుపుతున్న నీ యొక్క సంఘ కాపర్లు అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారికి క్షేమం దయచే తండ్రి. వారు చేస్తున్న నీ సేవను మీరు ఫలింపచేయి తండ్రి. వ్యతిరేకంగా వస్తున్న ప్రతి చీకటిని, అంధకార యొక్క ఆయుధాలన్నింటినీ యేసు నామంలో తండ్రి సాతాను లయపరచుమని నీ పాసను వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నా దేవా, నీ కృపచేత ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా దేవా ప్రభా, సంఘ విశ్వాసాలు దీవించమని వేడుకొనుచున్నాను ప్రభా. విశ్వాసంలో స్థిరత్వం కలిగి నమ్మకంలో నమ్మ విశ్వా నమ్మకం కలిగి ఉండటంలో ఎక్కడ బలహీనలు కాకుండా మీరు కాపాడమని నీ పాదములు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి కుటుంబాలు దీవించు తండ్రి. వాళ్ళ అవసరతలు మీరు సంధించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంకనూ నశించిపోతున్న ఆత్మల బట్టి కూడా వందనాలు తండ్రి. ఎంతోమంది మిమ్మల్ని ఎరగక నశించిపోతున్నారు తండ్రి. వీరేమి చేస్తున్నారు వీరు ఎరగరు కనుక దయతో వీరిని క్షమించు తండ్రి. మీ మీ వాక్యం వింటున్నప్పుడు చాలామంది కఠినమైన మనస్సును కలిగి ఉన్నారు ప్రభా. ఆ బండరాతి హృదయాలు మీరు తొలగించగల సమర్థుడు మీరు తండ్రి. ఎందరో మీరు మార్చిన శక్తిమంతుడు మీరు మార్చుతని ఇంకను ప్రభా నా దేశం ప్రజలు అయ్యా నలుమూల ప్రాంతాలు ఉంటున్న ప్రతి ఒక్క ప్రజల్ని మీరు దర్శించమని పాదములు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు తండ్రి. యవనస్తులను బట్టి కూడా మీకు వందనాలు. యవనస్తులు ప్రభా నీ వాక్యం చేత శుద్ధీకరించబడి పాపం చేయకున్నట్లు ప్రభా వాళ్ళ హృదయం నీ వాక్యం పదిలపరుచుకునే పిల్లలుగా మార్చమని వేడుకొనుచున్నాను. ఎందరో సహోదరి మనులు సహోదరులు తమ యొక్క ఆలోచన ప్రకారం వెళ్తున్నారు ప్రభా. మీ యొక్క గొప్ప జ్ఞానానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. నీ గొప్ప ఆలోచనలకు వ్యతిరేకంగా వెళ్ళిపోయి తమ యొక్క జీవితాలను పాడు చేసుకున్నారు తండ్రి. నా దేశం యవనస్తులు కాపాడు నాయన. రాబోయే తల తరాలలో ప్రభా నీ పని చేయుటకు వాళ్ళని మీరు వాడుకో తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. వాళ్ళ చదువులను బట్టి మీకు వందనాలు. వాళ్ళ వివాహ పరిస్థితులను బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క విషయంలో మీరు కృప చూపించమని తల్లిదండ్రులకు ప్రభా అయ్యా సంతోషం కలిగించు కలిగించు కుమారులుగా కుమార్తెలుగా ప్రత్యేక యవనస్తులు దీవించమని నీ పాదములు వేడుకొనుచున్నాను తండ్రి. పిల్లల చదువుని వాళ్ళు వెళ్తున్న ప్రయాణంలో కూడా మీరు తోడుండమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రం స్తోత్రాలు తండ్రి. మరి ప్రభా ప్రతి కుటుంబంలో ఉంటున్న ప్రభా శా అయ్యా ఎంతోమంది ప్రభా అసమాధానంతో అయ్యా అస్తవ్యస్తలతో గలిబిలితనంతో ప్రభా వేదన పడుతున్నారు తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని మీరు కట్టు తండ్రి. మీరు అధికారుగా ఉండు తండ్రి. అపవాది క్రియల్ని యేసు నామంలో కుటుంబాలు తొలగించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
నా ఆత్మీయుల కుటుంబాలు దీవించు ప్రభా. నా ఇరుగు పొరుగు కుటుంబాలను బట్టి మీకు వందనాలు తండ్రి. మా స్నేహితులు సహోదరుల కుటుంబాలను బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం వారందరినీ పాసలు సమర్పిస్తున్నాను. వాళ్ళ తల్లిదండ్రులు ప్రభా, వాళ్ళ బంధుమిత్రుల్ని అయ్యా, వాళ్ళ సహోదరులను ప్రభా మీరు దీవించండి. ఆత్మీయంగా మీరు బలపరచునైనా రక్షణ లేనటువంటి ఆ కుటుంబాలకి రక్షణ దయచేయమని నీ పాసలు వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి నీ కృపను బట్టి వ్యాధు వ్యాధులతో బాధపడుతున్న అనారోగ్యస్తుల కొరకే నీ మొరపెడుతున్నాను. స్వస్థపరచువాడా, స్వస్థపరచుమని నీ పాసలు వేడుకొనుచున్నాను నాయన తండ్రి. చాలామంది ప్రభా నా యొక్క ప్రభా బంధుమిత్రులు నా ప్రభా సహోదరుల కుటుంబ సభ్యులు ప్రభా అయ్యా మా ఇరుగు పొరుగు కుటుంబాలు చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి. స్వస్థపరచు నాయన, వాళ్ళ మనసులు మార్చు తండ్రి. స్వస్థత నీ యొద్ద మాత్రమే దొరుకుతుంది ఎరుగుటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. వాళ్ళు పొందుకున్న ట్రీట్మెంట్ని, వారికి సర్వీస్ చేస్తున్న డాక్టర్స్, నర్సెస్ని, ప్రతి ఒక్క మెడికల్ డిపార్ట్మెంట్స్ని కూడా నీ పాసలు సమర్పిస్తున్నాను. మీరు దీవించమని వేడుకొనుచున్నాను ప్రభా. వారికి కూడా రక్షణ దయచేయండి. వాళ్ళు చేస్తున్న సర్వీస్ యథార్థంగా ఉన్నట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. అదేవిధంగా తండ్రి ప్రభా న్యాయ ఈ లోకంలో ఎంతోమంది జడ్జిలుగా ఉన్నారు అయ్యా ప్రభా, లాయర్స్గా ఉన్నారు, ఎంతోమంది ప్రభా సైనికులుగా, ఆర్మీ వాళ్ళుగా, నేవీ వాళ్ళుగా ఉంటున్నారు నా తండ్రి. ఇంకా ఎంతోమంది ఆయా వృత్తుల్లో ప్రభా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ప్రభా నీ పాసలను, కార్మికుల్ని నీ పాసలను సమర్పిస్తున్నాను. వారు చేస్తున్న ఉద్యోగాల్ని, వారి పనుల్ని మీరు దీవించు తండ్రి. యథార్థంగా కష్టపడుతున్న ప్రతి ఒక్క బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. యథార్థంగా కష్టపడుకుని వారి కష్టం చేత వారి ఆస్తి వృద్ధి చేసుకునని నీ వాక్యం సెలవిస్తున్నది నాయన. మీరు దీవించండి. వారి కుటుంబాలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా తండ్రి రైతులను బట్టి కూడా వందనాలు తండ్రి. ప్రభా వాతావరణం భయంకరమైన పరిస్థితులు వేడి కలిగి ఉంది నా తండ్రి. రైతులు కష్టపడుతుండగా కూలి పని చేస్తున్న వారు, పొలాలు పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ కృతజ్ఞతలు. ఈ దినమంతా ప్రభా వాళ్ళ చుట్టూ మీరు కంచివే తండ్రి. పగలు ప్రభా ఎండ దెబ్బ నుంచి మీరు కాపాడమని నీ పాదశంలో వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు ప్రభా, వందనాలు వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణం చేస్తుండగా తండ్రి వారికి క్షేమము దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. వాళ్ళు రాకపోకల్లో మీరు తోడునండి, మీ దూతల కావలి దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీల్ని, బాలింతరాలను బట్టి కూడా మీకు వందనాలు ప్రభా. బాలింతరాలకి తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. మీ సన్నిధి బిడ్డలకు తోడుంచమని వారి కాపుదల దయచేయమని వేడుకొనుచున్నాను నాయన. గర్భిణీ స్త్రీలు ప్రసవ కాలంలో ఉంటుండగా నాయన తల్లిని బిడ్డని మీరు వేరుపరిచి క్షేమమైన ప్రసవం దయచేసి మీరు సాక్షిగా నిలబెట్టమని వేడుకొంచున్నాం తండ్రి. స్తోత్రాలు తండ్రి. మరి ప్రభ ప్రతి ఒక్క బిడ్డ ఆత్మీయత యొక్క అభివృద్ధి నిమిత్తం నేను మొరపెడుతున్నాను నాయన. మిమ్మల్ని ఎరిగిన నీ పిల్లలను అందరూ ప్రభ ఆత్మీయ స్థితిలో బలపడాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా నీ వైపుకు అనేక మంది నడిపించే వారంగా క్రైస్తవులందరినీ మీరు బలపరచమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. ప్రత్యేకంగా తండ్రి నా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి అయ్యా నా సహోదరి సహోదరిమణులు, మా దైవజనులు, సువార్థికులు, తండ్రి సువార్త పనిచేస్తున్న ప్రభా నీ పరిచారకులందరినీ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ప్రార్థన రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క సహోదరుని బట్టి వందనాలు తండ్రి. సూర్యబాబు గారిని బట్టి స్తోత్రాలు. మానక తండ్రి న్యాయాధిపతి మీరు న్యాయం చేస్తారు ప్రభా తండ్రి. పరిశుద్ధ గ్రంథంలో అయ్యా విధవరాల పక్షాన అన్యాయమైన అయ్యా న్యాయాధిపతికి ప్రభా నా తండ్రి మనసు కరిగినట్లు ప్రభా మరి మీరు నిజమైన న్యాయాధిపతి, మీరు కనికరం గల న్యాయాధిపతి. అతనికంటే ముందుగా మీరు మాకు ఇంకా గొప్పగా న్యాయం తీరుస్తారని నేను నమ్ముతున్నాను. సహోదరులు ప్రభా సూర్యబాబు కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించు తండ్రి. వారి కుమార్తెల భవిష్యత్తుని మీరు దీవించునైనా వారి ఆత్మీయంగా బలపడాలి తండ్రి. అయ్యా ప్రభా నీ నిత్య జీవం కోసం ప్రభా ఆరాట నీ కోసం బ్రతుకు వారుగా వాళ్ళని బలపరచమని వేడుకొంచున్నాను. దిలీప్ సహోదరుని ప్రభా సాత్వికాన్ని వెంకట గారి కుమారుని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారికి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వాళ్ళ యవన కాలంలో నీ కోసం వాళ్ళు బ్రతుకున్నట్లు వారిని మీరు బలపరచమని, మీరు వాడుకోమని, మీ సన్నిధి వరకు తోడించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ పనిలో ఉన్నతంగా వాళ్ళు బలపడాలి ప్రభా. నీ పని చేయడానికి వాళ్ళు పురుకొల్పగా పడాలి తండ్రి. మీరు దీవించమని వేడుకొనుచున్నాను. అలాగే తండ్రి కుటుంబాలను బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. అయ్యా మరి దీవించండి, మీరు మహిమ పొందుకొని తిరుపాల గారి కుటుంబాన్ని, అయ్యా మెర్సీ అక్క లక్ష్మి గారి కుటుంబాలని మీరు దీవించాలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, శాంతిని సమాధానం అనుగ్రహించమని వేడుకొనుచున్నాను. అయ్యా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసి ప్రేరేపిస్తున్న సహోదరి నా సహోదరి మనల్ని దీవించి ప్రభా మీ చిత్తంలో వాళ్ళకి దయచేయమని వేడుకొంచున్నాను. మీ నామాన్ని మహింపరచుటకు ప్రభా, నీ పని చేయుటకు ప్రభా, ఆర్థిక విషయంలో ప్రభా ఎవరి దగ్గర చేయి చాపుకున్నా నా తండ్రి నీకు మహిమకరంగా ప్రభా వాళ్ళు కష్టపడుతూ నీ పనిలో ఉన్నతంగా వాడబడినట్లు నా సహోదరి మనకు ఉద్యోగ విషయంలో కృప చూపించమని క్రీస్తునామమున అడుగుతున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి ప్రభా నీ కృపచేత ప్రతి ఒక్కరిని ప్రభా ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు, వారి కుటుంబాలు దీవించండి, వాళ్ళ సంతానాలు దీవించమని వేడుకొనుచున్నాను. వివాహ విషయంలో కామిరెడ్డి గారిని దీవించు తండ్రి. గర్భఫల విషయంలో లక్ష్మీ గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. మీరు దీవించండి ప్రభా. తగిన కాలం ఇచ్చే దేవుడు అయితే ప్రభా మేమందరం నీ పనిలో మేము ఉన్నతంగా వాడబడాలి, విశ్వాసంలో బలపడాలి. శ్రమ ఎందైనా సంతోషం ఎందైనా నీతో ప్రభా ఎక్కడ ప్రభా మేము ఎడబాపుకున్నట్లు, నీ ప్రేమ నుంచి దూరం కాకున్నట్లు మరింత దగ్గరగా ప్రభా నీ కార్యాభివృద్ధి అంతటిలో ఆసక్తి కలిగ కలిగిన వారంగా ఉండునట్లు నా సహోదరి అందరినీ మీరు చాలా కాపాడమని వేడుకొనుచున్నాను తండ్రి.
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యెరూషలేం క్షేమం కొరకు మొరపెడుతున్నాను తండ్రి. మీరు దీవించమని వేడుకొంచున్నాను. రక్షణ దయచేయండి తండ్రి. కఠినమైన మనస్సును మీరు మార్చమని వేడుకొంచున్నాను దేవా. మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయం అందు ప్రభా, అయ్యా మరొకసారి ప్రభా ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తూ మా ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రాలు. ప్రత్యేకంగా దైవజనులు ప్రభా మోషే గారిని బట్టి కూడా వందనాలు. ఆయనకు మంచి ఆరోగ్యం దయచే తండ్రి. ఆ తండ్రి ప్రభా అయ్యగారు చేస్తున్న సేవ పరిచర్య అంతట్లో మీ కృప చూపించండి తండ్రి. ఆత్మ కార్యములు జరిగించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రములు. అలాగే విజయమ్మ గారిని బట్టి స్తుతిస్తున్నాను. ఆయా వృద్ధురాలను ఆత్మీయ తల్లికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ప్రతి బలహీనతలు దూరం చేయమని వేడుకొనుచున్నాను దేవా. తల్లి చేస్తున్న పరిచర్యని దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా, చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. నీ చిత్తానికి అప్పచెప్తున్నా, నీ చిత్తమే సంపూర్ణంగా నెరవేర్చు నాయన. నీ నామానికి మహిమ పొందుకో తండ్రి. ఈ దినమంతటి నీ కృపచేత నా ఇంటి వారిని మీరే రక్షించి మీరు మాత్రం మహిమ పొందుకోమని వేడుకొనుచు ప్రభా, మిమ్మల్ని మహిమపరుస్తూ మీరు అనుకున్న విధంగానే మీరు తండ్రి కలిగిన ప్రణాళిక ప్రకారంగానే మా బ్రతుకులు మేము ఉండునట్లు సహాయం చేయండి. మా సంతానాన్ని దీవించమని, మీరే దినమంతట్లో నీ కృపచేత నడిపించమని, నీ ఆలోచన చేత నడిపించమని, నా కుటుంబాన్ని మీ శాంతిని సమాధానం అనుగ్రహించి నడిపించమని, నీ పనిలో ఉన్నతంగా నన్ను నమ్మకస్తురాలుగా నడిపించమని వేడుకొనుచు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి కూడి ఉన్న సహోదరి సహోదరి మనకు ఏకీభవిస్తున్న వారందరికీ కూడా క్రీస్తు నామంలో వందనాలు, శుభములు. ఆమేన్.